నమస్తే, welcome to NHTV. Delhi assembly ఎన్నికల ఫలితాల్లో bjp ఘన విజయం సాధించింది. 27 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ ఎట్టకేలకు ఫలించింది. అయితే ఈ విజయం వెనక ఏదో రాత్రికి రాత్రి ఈ విజయం సాధ్యపడలేదు అని అంటున్నారు విశ్లేషకులు. దీని వెనక అంటే ఎన్నికల నోటిఫికేషన్ రావడానికంటే ముందు నుంచి కూడా 2-3 సంవత్సరాల ముందు నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి కసరత్తు జరిగింది. ఢిల్లీలో ఎప్పటి నుంచో ఒక అందని ద్రాక్షలాగా, కొరకరాని కొయ్యిలాగా మిగిలిపోయింది. చాలా రాష్ట్రాల్లో అధికారాన్ని దక్కించుకుంటుంది. జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రంలో కూడా అలయన్స్తో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. కానీ ఢిల్లీ మాత్రం ఎందుకో 27 సంవత్సరాల నుంచి అక్కడ ప్రజల మనస్సులను ఆకట్టుకోలేకపోయింది. అది ఎట్టకేలకు ఢిల్లీలో ఈ రోజున సాధ్యపడింది. ఈ విజయానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి? సంఘ్ ఏమైనా కీలక పాత్ర పోషించిందా గ్రౌండ్ లెవెల్లో? తర్వాత bjp కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎలాంటి కసరత్తు చేశారు? దీని గురించి మాట్లాడదాం. బ్రీఫ్గా ఓవరాల్గా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే.
నమస్కారం. నమస్కారం
రామ్మోహన్ రావు గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రధానమైనటువంటి ఒక 3-4 కారణాలు చెప్పమంటే ఈ ఢిల్లీ ఎన్నికల్లో ఏం చెప్తారు?
రాజుగారు, మీకు అట్లాగే nhtv ప్రేక్షకులకు నమస్కారం. ఇది ప్రజల విజయం అంట స్పష్టంగా. ఎందుకంటే అన్ని పార్టీలకు ఒక గుణపాఠం కూడా, అంటే బారా హుషారని అకమించిన ఆత్మవిశ్వాసంతో పార్టీలకు గుణపాఠం చెప్తున్నారు. నిజంగా కృషి చేస్తే మనుషులు ఋషులు అవుతారంట అన్నట్టు సాధన చేస్తే ఖచ్చితంగా సాధ్యం కానిది ఏది లేదని. అంటే ఇక్కడ bjp పాత్ర, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ అట్లాగే bjp కింది స్థాయి శ్రేణుల పాత్ర బాగా పనిచేసింది అంటున్నారు. నిన్న కూడా మనం మాట్లాడుకుంటాం గారు, కింది స్థాయిలో booth level management, poll management ఇది చాలా పకడ్బందీగా చేశారు అంటున్నారు. అంటే అటు పక్కన మన కేజ్రీవాల్ చేరేదంటే కేజ్రీవాల్ అదే చెప్పాను, ప్రజలు పారాహుషారుని హెచ్చరించింది. ఎందుకంటే నేను ఒక మాట చెప్తున్నాను, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ నుంచి మొదలుకొని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి నుంచి మొదలుకొని ఇటీవల జరిగిన అన్ని ఎన్నికల ప్రజా తీర్పు చూస్తే ప్రజలు చరిత్ర నిర్మాతలు అని మనకు అర్థమవుతుంది. కానీ చరిత్ర నిర్మాతలు ప్రజలు కావడానికి మన కృషి మనకు ఉండాలి కదా. అందుకని ఢిల్లీ విజయం అనేది ఇవాళ ఆ అకుంఠిత దీక్షతో పనిచేసిన bjp, ఆర్ఎస్ఎస్ అట్లాగే bjp సానుభూతి పరుల విజయంగా నేను భావిస్తున్నాను ఒకటి. దాంతోపాటు ప్రజల విజయం కూడా. ప్రజలు కూడా ఇవాళ మొత్తం రోడ్డు మీదకి వచ్చి ప్రజలు మాట్లాడుతుంటే ముస్లింలు మేము బీజేపీకి ఓట్లు వేసామని చెప్పి, అందులో సిక్కులు కూడా మేము దీనికి వేసాము, ఓటు వేసామని చెప్పి చెప్తున్నారు కదా. ఇదంతా ఏంటంటే ఇంక్లూజివ్ నేచర్ అంటారు. అంటే కలుపుకోపోవడం, అంటే ఒక పార్టీ పట్ల పూర్తి ద్వేషం చూపించాల్సిన అవసరం లేదు, ఒక పార్టీ పట్ల సిద్ధాంతపరంగా అంటే మేము ఇంతే అనే వాళ్ళకు కూడా ఒక రకంగా చెప్పాలంటే మేము మారము, మేము ఇంతే అనే వాళ్ళకు కూడా గుణపాఠంగా భావిస్తున్నారు. ఎందుకంటే కానీ ఇది ప్రజా విజయంగా భావించాలి. ఇది ఒక రకంగా వాజ్పేయి గారి హయాంలో కూడా కాని పని. 98లో మన 93లో సాహిబ్ సింగ్ వర్మ గారు గెలిచారు, 99లో వాజ్పేయి గారు అధికారంలోకి వచ్చారు.
అవును
కానీ వాజ్పేయి గారు అంత మహానుభావుని పాలనలో కూడా మరి ఎన్నికలలో మరి ఆనాడు bjp ఢిల్లీలో గెలవలేకపోయింది కదా. చూస్తే మనకు 1993 నుండి 98 దాకా అధికారంలో ఉంది.
అవును
98 తర్వాత వచ్చిన ప్రతి ఎన్నిక కూడా 98లో కానీ 2098, 2003, అట్లాగే 2008, 2013 దాకా చూసుకుంటే మనకు 3 సార్లు కూడా అధికారాన్ని సాధించలేకపోయింది. ఆ తర్వాత మళ్ళీ అంటే మొత్తం 27 ఏళ్లుగా అధికారం సాధించలేని పనిని ఇవాళ bjp రకంగా ఇంట గెలిచి రచ్చగా వాళ్ళు గెలవాలంటారు కదా రాజుగారు, ఇంట గెలిచింది అంటున్నారు.
అవును
అంటే మొన్నటిదాకా ఇప్పుడు దేశమంతా గెలుస్తూ ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి సాధిస్తూ దీపం కింద చీకట్లాగా, అంటే కొవ్వొత్తి కింద చీకట్లాగా ఈ ఢిల్లీ అనేది కొరకరాని కొయ్యగా మారిపోయింది ఇప్పటిదాకా bjp కి. కానీ ఒక రకంగా చెప్పాలంటే దీనివల్ల ఏమైందంటే డబుల్ ఇంజన్ సర్కార్ కూడా సాధ్యమైంది అంటున్నారు. ప్రజలు కూడా ఏమనుకున్నారంటే ఈ గిల్లి గజ్జాలు ఇవన్నీ ఏమొద్దు, ఒకసారి చూద్దాం. గతంలో 3 సార్లు ఆమ్ ఆద్మీ పార్టీని చూసాం, గట్టిగా అంటే 10 ఏళ్ళు, 2 సార్లు అయితే 10 ఏళ్ళుగా ఆమ్ ఆద్మీ పార్టీని చూస్తున్నాం.
అవును అవును
ఇవాళ ఇంకో అవకాశం ఇవ్వద్దు అనే మాటకు వచ్చింది. కాంగ్రెస్ ఆటలో అరటి పండ్లాగానే మిగిలిపోయింది అప్పుడైనా ఇప్పుడైనా. ఎప్పుడో ఇప్పుడు గతకాలం మేలు వచ్చు, గతకాలం మేలు వచ్చు కాలం కంటే అన్నట్టు ఇప్పుడు వాళ్ళు ఇంకా అదే సామెత వాళ్ళు మన వేట వేస్తూ కూర్చోవాల్సిందే. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ స్వయంకృత అపరాధం ఉన్నది, ఇటు పక్క bjp కృషి ఉన్నది. ఈ రెండు కలగలిపితే ప్రజా విజయం వచ్చింది. అయితే దీన్ని నిలబెట్టుకొని ఈ 5 ఏళ్ళు, వచ్చే 5 ఏళ్ళు ప్రజల ఆశలను వమ్ము చేయకుండా, ప్రజల ఆశలు ముఖ్యంగా ఢిల్లీ ప్రజలు చాలా విజ్ఞులు. ఇప్పటిదాకా కూడా ఓన్లీ bjp ని తిరస్కరించలేదు మొత్తానికి. ఓన్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ ఓటేశారు.
అవును
పార్లమెంట్ ఎన్నికల్లో గత 3 సార్లు కూడా 7 సీట్లకు 7 సీట్లు ఇక్కడ ఇచ్చారు కదా, చూశాం కదా మనం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల వరుసగా కూడా 7కు 7 పార్లమెంట్ సీట్లు bjp కి కట్టబెట్టారు.
అవును
అప్పటిదాకా ఒక వేరియేషన్ చూపించారు, అంటే ఒక కేంద్రంలో మీరు ఉండండి, రాష్ట్రంలో ఇంకో పార్టీ ఉంటుందని చూపించారు. కానీ రెండు కలిపితే ఎట్లా ఉంటుందని ఈసారి ప్రయోగం చేసారు, బాగానే ఉంటుంది అని. అందుకని bjp మీద విజయం పెద్ద బాధ్యతను పెట్టింది. అట్లాగే ఓడిపోయిన పార్టీ కూడా నేను స్పష్టంగా చెప్తున్నాను, కొన్ని సరిగా పదనిసాలు కొంచెం సనుగుళ్ళు ఉన్నా కూడా కేజ్రీవాల్ గారి స్పందన కూడా బాగుంది అంటున్నాను. ఎందుకంటే పారిపోలే, మంచో చెడ్డో నిలబడి దీన్ని కృతజ్ఞత తెలిపిండ్రు, bjp కి మనకు శుభాకాంక్షలు తెలిపిండ్రు. అది ఒప్పుకోవాలంటున్నాను.
అవును
గతంలో నేను ఉదాహరణకు చెప్తాను, కేసీఆర్ లాంటి వాళ్ళు ప్రగతి భవన్ నుంచి తట్టా బుట్ట వదులుకొని ఇంటికి వెళ్ళిపోయాడు, అది కరెక్ట్ కాదు కదా. అందుకనే ప్రజాస్వామ్యంలో గెలుపోవటం సహజం. గెలిచిన వాడు విర్రవేగొద్దు, ఓడిన వాడు కుంగిపోవద్దు. ఓడిన వాడైనా గెలిచిన వాడైనా ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపులు అంటే మనకు ఎప్పుడు కూడా ఒకే తరంగా ఉండదు కదా, బండి చక్రం లాగా తిరుగుతుంది కనుక తీర్పును గౌరవించిన తీరు నేను కేజ్రీవాల్ మెచ్చుకుంటున్నాను.
అవును అవును.
దీన్ని తీర్పు
ఓటమిని హుందాగా స్వీకరించాలి, తప్పుల్ని తెలుసుకోవాలి, సరిదిద్దుకోవాలి. అది ఏ రాజకీయ పార్టీకైనా కూడా మంచిది. అలా కాకుండా విర్రవీగినా ఏం జరిగిందో మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. కుంగిపోతే ఇంకా అది వేరే, ఇంకా దానికి ఎవరేం చేయలేరు, అది వేరే.
అయితే మీరు చెప్పినటువంటి కారణాలతో పాటు సంఘ్ ఆర్ఎస్ఎస్ కూడా చాలా గ్రౌండ్ వర్క్ జరిగింది. అంటే ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కూడా పలానా పార్టీకి ఓటేయమని చెప్పదు, కానీ ఓటు మాత్రం వినియోగించుకోవడానికి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తుంది. జనరల్గా వాళ్ళు చెప్తే ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకున్నటువంటి విధానం కూడా ఒకలా ఉంటుంది. కాబట్టి చాలా లోక్సభ ఎన్నికల్లో ఎక్కడో కొంత గ్యాప్ వచ్చింది, కోఆర్డినేషన్ మిస్ అయింది అని విశ్లేషణలు గతంలో వచ్చాయి. ఆ తర్వాత జరిగినటువంటి హర్యానా, మహారాష్ట్ర, ఇప్పుడు ఢిల్లీ, ఈ మూడు ఎన్నికల్లో కూడా చాలా గ్రౌండ్ వర్క్ జరిగింది. బూత్ లెవెల్లో చాలా మైక్రో లెవెల్లో దూసుకుపోయారు. ఈ కోఆర్డినేషన్ కూడా బాగా సింక్ అయింది. ఈ విజయంలో సంఘ్ పాత్ర కూడా ఉంది అని చెప్తున్నారు. అందులో వాస్తవం ఉందనుకోవచ్చా కొంతవరకు, చాలా వరకు?
మొన్న కూడా చెప్పాను, మనకు ఆదిలాబాద్ ఒక ఉదాహరణ. మన పార్లమెంట్ ఎలక్షన్ లో ఆదిలాబాదు అనే పార్లమెంట్ సీటు bjp గెలుస్తుందని చాలా మంది అనుకోలేదు. కానీ దానికి కారణం ఏంటంటే గెలవడానికి ప్రధాన కారణం నేను చెప్పిన సంఘ పరివారం, అట్లాగే bjp కింది స్థాయి పెన్ను గెలిచింది అక్కడ. అంటే ప్రతి గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి, ప్రతి గిరిజన ప్రాంతానికి వెళ్ళి పనిచేశారు వాళ్ళు. ఇది ఊహించండి ఎవరు కూడా. అట్లా ఇక్కడ కూడా ఏమైందంటే ఒక మచ్చలాగా మిగిలిపోయింది కదా ఢిల్లీలో. ఇప్పటిదాకా ఢిల్లీ మన bjp వశం అవుతలేదు, కొరకరాని కొయ్యగా మారిపోయిందని దీన్ని ఛాలెంజ్గా తీసుకున్నారు. ఇంకోటి ఏంటంటే సోషల్ ఇంజనీరింగ్ కూడా బాగా పనికొచ్చింది రాజు గారు. ఈ సోషల్ ఇంజనీరింగ్ ఎప్పటి నుంచి అంటే మీకు హర్యానాలో చూడండి, సోషల్ ఇంజనీరింగ్ చాలా పనిచేసింది కదా. మీకు ఎన్ని తక్కువ టమారా విద్యలు ఎన్ని చేసినా కాంగ్రెస్ పార్టీ చివరికి అంటే ఎన్నికల కన్నా ముందే మేమే గెలిచినట్టు, ఈసారి హ్యాట్రిక్ కొట్టదు అనే ఆ మాట అని అన్ని సభ్య సంస్థలు కూడా హర్యానాలో ఆ మాట అన్నారు. కానీ సోషల్ ఇంజనీరింగ్ జాట్లు ఏమిటి, మిగతా వాళ్ళు ఏమిటి అని చూసి మరి ఎక్కడ అంటే సోషల్ ఇంజనీరింగ్ అంటే అదే కదా, ఎక్కడ ఏ కులాన్ని పెట్టాలి, ఏ రకంగా పెట్టాలి అని చెప్పి ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా మనం మార్చే క్రమంలో చూసుకుంటే హర్యానా ఫలితాలు దాన్ని మళ్ళీ మనకు మహారాష్ట్రకు వచ్చారు. మహారాష్ట్రలో కూడా 4 పార్టీలు, 4 ప్రాంతీయ, 2 ప్రాంతీయ పార్టీలు, 4 ముక్కలైంది. ఆ 4 ప్రాంతీయ పార్టీలు అట్లాగే 2 జాతీయ పార్టీల మధ్యన విజయం సాధించడం కానీ ఇవన్నీ చూస్తే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకని రేపటి వచ్చే ఎన్నికలలో ఉదాహరణకు బీహార్ వస్తుంది ఈసారి, బీహార్లో ఈ సంవత్సరం ఉంటుంది. వచ్చే మార్చిలో మనకు పశ్చిమ బెంగాల్ ఎన్నికలు ఉంటాయి. వచ్చే 2026లో అయితే 5 రాష్ట్రాలు సుమారు పశ్చిమ బెంగాల్తో సహా మరో 4 రాష్ట్రాలు ఎన్నికలు ఉన్నాయి. ఇవన్నీ చూస్తే బేస్ లైన్ ఏర్పాటు చేసుకున్నారు అనుకుంటున్నాను నేను. సంఘ పరివార పాత్ర తక్కువనేం కాదు, కానీ వాళ్ళు ఏంటంటే చాప కింద నీళ్ళలాగా ఉంటారు తప్ప, మీకు తెలియదు కాదు, చాప కింద నీళ్ళలాగా ఉంటారు తప్ప బహిరంగంగా కానీ
బహిరంగంగా ఎప్పుడు చెప్పరు.
చెప్పరు కూడా. కొన్నిసార్లు ఒక మాట చెప్తే సంఘ్ ఎమర్జెన్సీ పీరియడ్ లో, ఇది ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ మద్దతు ఇచ్చిన సందర్భంలో చూసినాం మనం కదా. అప్పుడు మనకేంటంటే మనకు సంఘ పరివారం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం నిలబెట్టడంలో ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే తప్పు, తప్పును తప్పు, ఒప్పును ఒప్పు అనే పరిస్థితి కనుక ఇటీవల సంఘ్ బయట బహిరంగ రాజకీయాలకు దూరంగా ఉంటున్నా కూడా లోపాయకారిగా ఖచ్చితంగా అది మంచి ప్రభుత్వం కావడానికి వీలుగా ప్రయత్నం చేస్తున్నది.
అవును అవును.
ఓట్ల పోలరైజేషన్ లో ఖచ్చితంగా సంఘ్ పరివార పాత్ర తప్పనిసరి ఉంది, లేదంటే. కానీ రెండు ఉన్నాయి. ఇప్పుడు గతంలో ఇప్పుడు మన మోడీ గారి పాత్ర కూడా చూడండి, ఇప్పుడు ముస్లిం ఓటర్లను కూడా సొంతం చేసుకున్నారంటే గొప్పతనం కాదంటారా? ఇప్పుడు మీరు ఇప్పుడు నేను ఢిల్లీ ఎన్నికలు చూసుకుంటే దళిత ఓటర్లు ముఖ్యంగా 12 రిజర్వ్ సీట్లు ఉన్నాయి.
గొప్పతనమే,
ఇంకా కరెక్ట్ గా మనకి ఇంకా తెలుస్తలేదు కానీ 12లో గతంలో కేవలం 2 గెలుచుకున్నది గతంలో bjp. ముస్లిం బాగా మెజార్టీ ఉన్న సీట్లలో ఒకటే గెలుచుకుంది గతంలో, 22% ముస్లిం మెజార్టీ ఉన్న దగ్గర ఒకటే గెలుచుకుంది. కానీ వాళ్ళ అక్కడ కూడా బాగా వేసింది కదా. కానీ అది కాకుండా కూడా ఎప్పుడు కూడా ఒకే మూసలో పోకుండా మిగతా 50, ఇప్పుడు నేను చెప్పిన అంటే 22 నియోజకవర్గాలు, 22 కాకుండా ఇంకో 45 నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఈ వైపు కూడా కృషి చేసారు. అంటే అక్కడ పనిచేసారు, ఇక్కడ పనిచేసారు. అన్నిటికంటే ఏంటంటే ఇప్పుడు 2-3 మధ్యతరగతి వరాలు ఇవ్వడం ఇటీవల ఏది మధ్య మన బడ్జెట్ సందర్భంగా చూసుకుంటే, అంటే నేనన్నా ప్రభుత్వం చేసే కృషి ప్రభుత్వం చేసింది, పార్టీ కార్యకర్తలు చేసే కృషి అంటే రెండు జమిలుగా చేసిన సందర్భం చూస్తున్నాం మనం. అంటే మనకు ఆదాయ పన్ను పరిమితిని 12 లక్షల వరకు, 12,75,000 వరకు పెంచడం, పోకుండా ఆదాయ పన్ను పడకుండా చూడడం. అట్లాగే మీరు చూడండి రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం చెందుతున్నాయి డిఏల విషయంలో, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో. కానీ కేంద్ర ప్రభుత్వం కంచెనగా పెంచుతున్నది. అంటే ఇవన్నీ పాజిటివ్ సైన్ అంటున్నాను. అంటే ఇవాళ మధ్యతరగతి వర్గం ఎక్కువ ఉన్న చోట ఢిల్లీలో పేదలు ఉన్నారు, మధ్యతరగతి వర్గం ఎబో మిడిల్ క్లాస్ ఉన్నారు. ఎబో మిడిల్ క్లాసులు ఎవరు పట్టించుకున్నా పట్టించుకో పెద్ద ఫరక్ పడేది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు ఓట్లు వేయరు కదా. మీరు చూడండి బాగా ధనవంతులు ఎవరు ఓట్లేరు. ఇప్పుడు 62% కూడా పోలు కాలేదు ఈసారి. అంటే ఏమన్నట్టు బాగా ధనవంతులు ఎవరు పెద్దగా ఓటేయలేదు, మన ప్రభుత్వం ఏదొచ్చినా సరే మాకు మా పనులు వెళ్ళిపోతాయి. ఇక్కడ ఓట్లేసిన వాళ్ళు పేదలు, పేద ప్రజలు, దళితులు, అట్లానే ముస్లింలు, దాంతో పాటు మధ్యతరగతి వాళ్ళు, కొంచెం మధ్యతరగతిలో వాళ్ళు ఓటేశారు. కానీ దీన్ని అంటే ఓటర్ నాడిని పట్టుకోవడంలో ఈసారి bjp పూర్తిగా సక్సెస్ అయింది.
కరెక్ట్,
గతంలో 2 సార్లు కాలేదా అంటే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు తన యత్నం ఉండాలి, దైవ యత్నం ఉండాలి అంట.
సక్సెస్ కాలేదు.
అట్లా ఏమైందంటే ఇటు పక్కన కూడా ఇప్పుడు పరిస్థితులు అనుకూలించకపోతే తాడే పామై కలుస్తుంది. చూశాం కదా మొన్నటిదాకా లిక్కర్ కేసులో కాంగ్రెస్ ఏమన్నది, పూర్తిగా మన కేజ్రీవాల్ తప్పే చేయలేదు, కానీ హర్యానా
కాంగ్రెస్ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి రామ్మోహన్ రావు గారు, ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్న కారణాలన్నిటితో పాటు కాంగ్రెస్ పార్టీ ఎలాగూ మనకి సీట్లు ఓట్లు పెద్దగా ఏం రావు కాబట్టి ఎలాగైనా సరే ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించాలి అని కక్షగట్టి ఇప్పుడు తక్కువ మెజారిటీతో గెలిచినటువంటి సీట్లు చాలా ఉన్నాయి. ఒక 15-16 సీట్లు చాలా ఉన్నాయి అట్లా, అలాంటి స్థానాలు తక్కువ మెజారిటీతో. సో అక్కడ డెఫినెట్గా కాంగ్రెస్ ఇంపాక్ట్ చాలా కనబడింది. సో కాంగ్రెస్ పార్టీ టార్గెటెడ్గానే కేజ్రీవాల్ని ఓడించాలని చెప్పి కొంత వర్క్ చేసినట్టుగానే కనిపించింది. అంటే రాహుల్ గాంధీకి ఉండకూడదు, ఎదురుగా ఎవరు ఉండకూడదు పర్సనాలిటీ అనేటువంటి ఆ ఫ్యాక్టర్ కూడా కనిపిస్తుందా?
అవును. అవును. అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పాము కదా తన గుడ్లను తనే తింటున్నట్టు కాంగ్రెస్ పార్టీ అవసరార్థం 99 సీట్లు రావాలని మాత్రం మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో అందరినీ కలుపుకపోయింది. కాకపోతే పెద్దన్న లాగా కాకుండా ఒకసారి తగ్గి కూడా కలుపుకపోయింది. తగ్గకపోతే నితీష్ కుమార్ లాంటి వాళ్ళు తిరగబడ్డారు. ఇప్పుడు ఏమైందంటే వారి పబ్బం గడిచింది, అయిపోయింది. అంటే ఓడ దాటేదాకా ఓడమల్లన, నది దాటేదాకా నది దాటిన తర్వాత ఓడమల్లన్న అన్నట్టు ఇవాళ చూడండి మమతా బెనర్జీని దూరం చేసుకున్నారు, అరవింద్ కేజ్రీవాల్ దూరం చేసుకున్నారు. అయితే అరవింద్ కేజ్రీవాల్ అనేది ఎందుకు కోపం ఉందంటే మొన్నటి హర్యానా ఎన్నికలు, అంతకుముందు గుజరాత్ లో, అట్లా చూసి మహారాష్ట్రలో, కొంత గోవాలో కూడా వేలు పెట్టబోయింది అరవింద్ కేజ్రీవాల్, కనుక పంజాబ్ లో ముఖ్యంగా ఇవన్నీ చూసుకుంటే ఏమైందంటే అరవింద్ కేజ్రీవాల్ ను ఓడించాలని, అందుకని నేను వారి అభిప్రాయంతో పూర్తిగా ఏకీభవించకపోవచ్చు, కానీ కేటీఆర్ ఒక ట్వీట్ చేసిండు ఏమనంటే మీ పంత నెరవేరింది కదా, అంతే కదా, మీరు bjp
కంగ్రాచులేషన్స్ చెబుతూ, సెటైరికల్గా కంగ్రాచులేషన్స్ చెబుతూ bjp విజయానికి మీరు బాగా కృషి చేశారని చెప్పి సెటైరికల్గా పనిచేస్తారు.
చేశారు అంతే అంతే కదా. అందుకని ఇప్పుడు ఏమైంది, కేజ్రీవాల్ ను గర్వం అణచాలి, కేజ్రీవాల్ ను ఒకసారి చూపించాలి అనే దాన్ని కాంగ్రెస్ పార్టీ పాటించింది. అందుకని నేను 3 రోజులు చెప్తున్నాను, 1% కాంగ్రెస్ పార్టీ ఓట్లు పెరిగితే 10 సీట్లు పోతే మన ఎవరికి, ఆమ్ ఆద్మీ పార్టీకి 10 కాదు 15 సీట్లు పోయింది. వీళ్ళకు మొన్నటిదాకా 4 పాయింట్ చిల్లర ఏది పోయిన ఎన్నికల్లో ఏది మనకు కాంగ్రెస్ కు, ఇవాళ సుమారు 6.5% దాటింది. అంటే ఏంటి, ప్రతి శాతానికి 1% కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పెరిగితే 10-15 సీట్లు bjp ఆమ్ ఆద్మీ పార్టీకి పోయినాయి కదా.
తగ్గుతున్నాయి. అవును,
అంటే ఏమైందంటే వీళ్ళ ఓట్ల చీలిక, అంటే ఎంఐఎం కూడా కొంత పనిచేసింది అంటున్నాను, కానీ ఎక్కువ ఎక్కువ నష్టం చేసింది కాంగ్రెస్ మన ఆమ్ ఆద్మీ పార్టీకి కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
కానీ కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా కక్ష తీర్చుకునేది, bjp గెలిచినా పర్వాలేదు మాకు, కానీ ఆమ్ ఆద్మీ పార్టీ గెలవద్దు అనే ఒక పంతం తీర్చుకున్నదని నేను అనుకుంటున్నాను. కరెక్ట్ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా పరోక్షంగా అంటే అదొక్కటే పనిచేయదు. ఇప్పుడు ఈ సోషల్ కెమిస్ట్రీ కదా రాజుగారు, ఇలా అన్ని రకాల పనిచేస్తాయి. అంటే ఇది ఒక్కటే
అది కూడా యాడ్ అయింది, అది ఒక్కటే అని చెప్పలేము, అది కూడా యాడ్ అయింది కొంతవరకు.
తక్కువ ఓట్లతో గెలిచిన చూసారా bjp, అవి అన్ని ఇక్కడ ఉన్నాయి. ఈ సీట్లలో ఎక్కువ మన కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఓట్ షేర్ ఉంది కదా, అది బాగా నష్టం చేసింది ఆమ్ ఆద్మీ పార్టీకి.
ఓకే రామ్మోహన్ రావు గారు, thank you. చూద్దాం మరి ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పును పట్టం కట్టబెట్టారు, అధికారాన్ని ఇచ్చారు. 27 సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఎంతకాలం దీన్ని నిలబెట్టుకుంటారు, ఏ మేరకు సద్వినియోగం చేసుకుంటారు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మిగతా రాష్ట్రాల్లో ఎలాగైతే పరిపాలిస్తున్నారో ఈ ఢిల్లీలో కూడా అదేవిధంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని మనం కూడా ఆశిద్దాం, కోరుకుందాం. Thank you very much Rammohan Rao గారు, ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే NHTV nationalist hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.